పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మిథున రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే, మిశ్రమమైన ఫలితాలను చెప్పడానికి కారణం ఏమిటంటే, పన్నెండవ తేదీ వరకు మిథున రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. పన్నెండవ తేదీ నుంచి కొద్దిగా ప్రతికూలతలు స్టార్ట్ అవుతాయి. ఎందుకు ప్రతికూలతలు స్టార్ట్ అవుతాయో తెలుసుకుందాం. ఫస్ట్ అనుకూలమైన ఫలితాలు ఏమిటో చూద్దాం. మీ మిథున రాశి వారికి ఈ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి ధనస్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ స్థానంలో లాభస్థానంలో కుజుడు స్వక్షేత్రంలో పదకొండవ తేదీ రాత్రి వరకు ఉంటాడు. అంటే పన్నెండవ తేదీ మీ రాశికి వ్యయస్థానంలోకి వస్తాడు. కుజుడు స్వక్షేత్రంలో ఉండటము, రాస్యాధిపతి రెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి పనులు ఆలోచనతో చేయాలి. ఎక్కడా కూడా అధికమైనటువంటి ఆవేశం పనికిరాదు. ప్రధానంగా రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు, ధనస్థానంలో బుధుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే రావలసిన ధనం ఏదైతే ఉంటుందో చక్కగా అది వస్తుంది, చేతికి అందుతుంది. ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మీ జన్మరాశిలో రవి శుక్ర గ్రహాల యొక్క సంచారం ఏడవ తేదీ నుంచి శుక్రుడు కూడా రెండవ స్థానంలో ఉంటాడు. ఇక్కడ జన్మస్థానం జన్మరాశిలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి డెవలప్ అవుతాయి. ఎవ్వరికీ కూడా తల వంచనటువంటి తత్వం ఇక్కడ మిథున రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఒక రకంగా అది మంచిదే. కానీ సమయానికి తగ్గట్టుగా కనుక ప్రవర్తించకపోతే, బుద్ధి బలంతో కనుక ప్రవర్తించకపోయినట్లయితే సమస్యలు అనేటటువంటివి మిథున రాశి వారికి వెంటపడతాయి. పన్నెండవ తేదీ తర్వాత నుంచి చేసేటటువంటి ప్రతి పని అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పన్నెండవ తేదీ వరకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను ఇక్కడ ఈ రాశి వారు పొందుతూ ఉన్నారు. ఎక్కడా ప్రతికూలతలు లేవు. పన్నెండవ తేదీ వరకు ఏదైనా ఒక పని చేయాలా, అది ఇప్పుడు చేసేయటమే. ఏదైనా ఒక స్థలం కొనాలా, ఇప్పుడు కొనుక్కోవటం. ఒక ఇల్లు కొనుక్కోవాలా, ఇప్పుడు కొనుక్కోవటం. ఏదైనా ఒక స్థిరాస్తులను వృద్ధి చేసేయాలా, ఇప్పుడు చేసేయటం. లేదా ఇంకా ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం, గొప్ప కార్యక్రమం మొదలు పెట్టాలా, ఇప్పుడు మొదలు పెట్టాలి.
అలానే సంతానపరమైనటువంటి విషయాలలో ఇప్పుడు ఏదైనా ప్రయత్నాలు చేసుకోవాలి. వివాహపరంగా కనుక ఉంటే మంచి నిర్ణయాలు తీసుకోవాలి. పన్నెండవ తేదీ వరకు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే దాంట్లో చక్కటి విజయాన్ని పొందుతారు. పన్నెండవ తేదీ తర్వాత చేసుకునేటటువంటి ప్రతి తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా అవకతవకలుగా మారుతుంది, ఇబ్బందికరంగా మారుతుంది, అనవసరమైనటువంటి సమస్యలను మీకు వెంట తీసుకొస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనోధైర్యంతో పనులు చేయాలి. ప్రధానంగా తీసుకుంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రేమ వివాహం అత్యంత అనుకూలంగా మారుతుంది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అనుకూలం. నూతనమైనటువంటి విషయాలు చక్కగా తెలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే మీరు నడుపుతూ ఉన్నారో అది మీ ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఇంకా మీరు ఏదైతే వృత్తిని చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా చక్కగా సాఫీగా సాగిపోతూ ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని సాధించడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. చిరకాల మిత్రులను కూడా కలుసుకోవటం, మిత్రుల నుంచి మిత్రబలం పెరగటం అది కూడా అనుకూలంగా మారుతూ ఉందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే కొంత సొమ్ము అనేటటువంటిది, కొంత ధనం అనేటటువంటిది ఈ మాసంలో మిథున రాశి వారికి ఊహించినటువంటి విధంగా అందుతూ ఉంది. కానీ ఇక్కడ ఈ ప్రస్తుతం ఎక్కడ ఎలా ఉందంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. పన్నెండవ తేదీ నుంచి కుజుడు కూడా పన్నెండవ స్థానంలో ఉంటున్నాడు. కాబట్టి పన్నెండవ తేదీ నుంచి ఒక నలభై ఐదు రోజుల పాటు, అది మనం తర్వాత రాశి ఫలాల్లో కూడా తెలియజేసుకుంటాం. పన్నెండవ తేదీ నుంచి చేసేటటువంటి పనులు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సమస్యలతో మిథున రాశి వారు సావాసం చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా చెప్పాలంటే మీకు తెలియనటువంటి రంగంలోకి మీరు అడుగు పెట్టకూడదు. మీకు సంబంధం లేనటువంటి విషయాలు మీరు ఇన్వాల్వ్ అవ్వటం వలన మీకు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. అలానే ఉచిత సలహాలు ఇవ్వటం కూడా మిథున రాశి వారికి అత్యంత ప్రమాదకరమని భావించాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే విషయం ఏమిటంటే మీ జన్మరాశిలో రవి శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత కొన్ని కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో, కాన్ఫిడెన్షియల్ అంటే ఏంటి, అత్యంత రహస్యమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అత్యంత ముఖ్యుల దగ్గర కూడా వాటిని బహిర్గతం చేయటం మంచిది కాదు. అలా బహిర్గతం చేయటం వలన ఇక్కడ మిథున రాశి వారు సమస్యలు పొంది సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు పొరపాట్లు చేశారో ఆ పొరపాట్లు సరిదిద్దుకోవటం కోసం ప్రయత్నించండి, మంచి ఫలితం ఉంటుంది. మీ రాస్యాధిపతి రెండవ స్థానంలో వాక్స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మంచితనంతో ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటారు. వాక్స్థానం చాలా బ్రహ్మాండంగా ఉంది. తృతీయ స్థానాధిపతి జన్మరాశిలో సంచరించేటప్పుడు సోదర వర్గం నుంచి, బంధువర్గం నుంచి, మిత్రుల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు కూడా రెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత విద్యా విషయాలు అనుకూలంగా మారుతూ ఉన్నాయి. విద్యాపరమైనటువంటి విషయాల్లో అనుకూలత ఉంది. అలానే పంచమాధిపతి అయిన శుక్రుడు కూడా జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వివాహపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. కానీ వివాహ ప్రయత్నాలలో పన్నెండవ తేదీ వరకు అనుకూలంగా ఉంటుంది. పన్నెండవ తేదీ వరకు చేసే వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. పన్నెండవ తేదీ వరకు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ స్థిరాస్తుల కోసం చేసే ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్న సమయం అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఈ ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ మధ్యలో చేసేటటువంటి ప్రతి పని కూడా బ్రహ్మాండంగా అనుకూలంగా ఆనందకరంగా లాభదాయకంగా మారుతుంది. రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైన సమయము. ఆర్థికంగా నష్టం సంభవించేటటువంటి సమయము, అధికమైన శ్రమకు గురి చేసేటటువంటి సమయం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నాలుగవ తేదీ నుంచి ఇక పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి అనుకూలత కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే మనస్సులో ఏదైతే బలంగా సంకల్పించుకుంటారో, మనోధైర్యంతో ఏదైతే చేస్తూ ఉంటారో, ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి పనుల వలన మిథున రాశి వారికి సంపూర్ణమైనటువంటి విజయం లభిస్తూ ఉంటుంది. పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు సంతానపరమైనటువంటి విషయాలలో కానీ స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాల మీద కనుక ఎక్కువగా ఫోకస్ చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు జనరల్గా అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి అనుకూలంగా ఉండదో, జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.